అదృష్టం ఉంది.
సార్ అంతా బాగుంది.
ఇద్దరు బతికిందా?
ఇద్దరం బతుకున్నాం సార్.
7 మంది మొత్తం చనిపోయింది.
మొత్తం 7 మంది sir.
ఇక పొద్దున్న నుంచి 4 గంటల పాటు మేడ్చల్ కలెక్టరు, ఇక్కడ కలెక్టరు నరహరి గారు, వాళ్ళ మనుషులు
Okay
అక్కడ రాష్ట్ర ప్రభుత్వంతో మాట్లాడి వాళ్ళు ప్రాసెస్ చేయించిన
okay okay sir, thank you sir.
చేయించి ఇప్పుడు ఖరాబ్ కాకుండా ప్యాకింగ్ చేసి పంపిస్తున్నాము.
Okay okay.
మీరు కలెక్టర్ ఉన్నారా మీరు?
అంటే వాళ్ళు అంటారు తీసుకుపోతే అంబులెన్స్లో తీసుకోవచ్చు, ఇట్లనే మందు తెచ్చేసి పంపిస్తా అని చెప్పి అంటున్నారు సార్.
సరే, మీ ఇష్టం ఎట్లయినా లేదు, మరి పంపాలంటే పంపిస్తా.
అదే మరి వస్తా సార్, ఎల్బీనగర్లో చూపించుకుంటా, ప్రజ్ఞ హాస్పిటల్ అని ఉంది, అక్కడ చూపించుకుంటా సార్.
సరే, ఇప్పుడు నీకు ఎక్కడ దెబ్బ తాకింది?
ఇది నాకు కాళ్ళకు తాకింది సార్, రైట్ హ్యాండ్ ఫ్రాక్చర్ అయింది రైట్ కాళ్ళకి. ఇంకోటి ఏమో లెఫ్ట్కి కొద్దిగా నొప్పి లెక్క ఉంటే ప్యాచ్ వేసిండు.
ఇది పొద్దున ఎన్ని గంటలు జరిగింది యాక్సిడెంట్?
8:30 టైంలో జరిగింది సార్ ఇది.
అది నారాయణ వచ్చి
లారీ స్ట్రైట్ వచ్చింది సార్, చూసుకోలే ఎవరు. అందులో నేనైతే పండుకున్నాను ఆ టైంలో. ఒకటేసారి సౌండ్ అయ్యగానే దెబ్బ గట్టిగా వదిలినా, వదిలేసరి కాళ్ళు వాళ్ళు పసాంచిపోయినాయి. ఇక అక్కడ చుట్టుపక్కల అందరూ వచ్చేసి గుంజీరు, నన్ను గుంజీరు, బాలకృష్ణ. మేము వెనక సీట్లో సెకండ్ సీట్లో ఉంది సార్ మేము.
సరే, మంచిది. మీరు అదృష్టం చెప్పింది కానీ నేను అది పంపించారు సస్పెన్షన్ తప్ప ఇంకొకరి ఉన్నారా?
ఇంకో ఎవరు సార్?
ఇద్దరు కదా బాగా బతికింది. మీ పేరేంది?
నా పేరు నవీన్ చారి సార్, నవీన్ చారి.
నవీన్ చారి అన్న.
ఇంకొకరి పేరు
బాలకిషన్
బాలకృష్ణ.
ఉన్నాడా? బాలకృష్ణ.
ఉన్నారు సార్.
ఉన్నాడు కానీ మాట్లాడలేడు అన్న ఆయన.
మీతో మేము కలిసినాం సార్ విశ్వకర్మ జయంతి ఉప్పల్లో మీరు వచ్చారు సార్ మొన్న లాస్ట్ ఇయర్లో.
అవును, వచ్చిన.
అప్పుడు మేము కలిసాం సార్. మేము
అవును, అంత విషయకరమే కదా సార్.
అప్పుడు కలిసాం సార్.
ఆయన మాట్లాడలేకపోతుందా?
ఆయన మాట్లాడలేదు సార్, ఆక్సిజన్ పెట్టారు కానీ మాట్లాడలేకపోతున్నారు.
అవునన్నా.
అంటే ఎట్లా బయట పడతారు? ఎట్లా విమర్శలకు
సరే బయట పడతారంట, అవన్నీ ఏం ప్రాబ్లం లేదని చెప్పి అన్నారు. కొద్దిగా దెబ్బలు తాకినాయి గట్టిగా, అంతే, ఏం ప్రాబ్లం లేదు, కాలుకు ఫ్రాక్చర్ అయింది, అది ఒక ఆపరేషన్ చేసుకోవాలని చెప్పి అన్నారు. చాలా కొడుకు ఫోన్ చేస్తే వస్తా అన్నాడు మార్నింగ్ 9 వరకు.
మంచిగా చూసుకుంటుందా? మంచిగా చూసుకుంటుందా?
లేదు మార్నింగ్ 9 o'clock వచ్చినాక వెళ్దామేమో అన్నాడు. మరి అంత ఐడియా లేదు మరి.
మీరు హాస్పిటల్ మంచిగా చూసుకుంటుందా అంటున్నా.
హాస్పిటల్ అయిపోయి అంటే మామూలుగా ఉంది సార్ అంతా. అంటే.